అందరికీ నమస్కారం. నేను మీ హ్యాష్ ట్యాగ్ ఎండి ఫ్రమ్ Maro Kurukshetram news channel. Welcome to today story board. ఈరోజు స్టోరీ బోర్డులో మనము ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి గురించి చెప్పకన్నా ముందే నా వెనకాల స్క్రీన్లో పెట్టే ఉన్నారు. ఆ వ్యక్తి మీ అందరు కూడా సుపరిచితురాలే. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఈమె పేరే జనాల నోట్లో తాండవిస్తుంది. అసలు ఎమ్మెల్యే అంటే ఇలా ఉంటారా అన్నట్టుగా కూడా అనిపిస్తుంది. అదేదో సరైనోడు సినిమాలో ఒక పాట ఉండేది కదా, యువ my MLA అని చెప్పి, ఆ విధంగా యూత్ని అయితే బాగా అట్రాక్ట్ చేశారు vidadala rajini గారు. సో ఆమె గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం మన యొక్క ఎజెండాగా. అసలు ముందుగా vidadala rajini గారి గురించి చెప్పుకోవాలంటే తెలంగాణ మూలాలు ఉన్నాయి ఆమెకి, కానీ ఆంధ్ర వ్యక్తిని పెళ్లి చేసుకుంది. విదేశాల్లో మంచి మంచి కార్పొరేట్ సంస్థలను ఏర్పాటు చేసి వాటిని సక్సెస్ఫుల్గా రన్ చేసిన క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి vidadala rajini. అటువంటి ఆమె chilakaluripet కి రావడం, TDP లో జాయిన్ అవ్వడం, మహానాడులో స్పీచ్తో వైరల్ అవ్వడం, పత్తిపాటి పుల్లారావు దగ్గర ఒక శిష్యురాలుగా పాఠాలు రాజకీయ ఓనమాలు నేర్చుకున్న ఈమె అదే గురువుని ఒక శిష్యురాలి హోదాలో ఓడించి నేను దేనికి కూడా లొంగను అని చెప్పి చూపించిన ప్రయత్నం అయితే చేశారు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఒక నిలువెత్తు నిదర్శనం స్వరూపం ఏదైనా ఉందంటే అది vidadala rajini గారు. తన యొక్క ఆత్మగౌరవానికి భంగం కలిగితే అది ఎంతటి వ్యక్తి అయినా తప్పకుండా వాళ్ళకి జవాబు చెప్పి తీరుతానని చెప్పి చాలా పౌరుషంతో ఆ పార్టీ నుంచి బయటికి రావడం, YSRCP పార్టీ తరఫున టికెట్ పుచ్చుకోవడం, టికెట్తో గెలవడం, గెలిచి రాజకీయ ఉద్దండుడైనటువంటి పత్తిపాటి పుల్లారావుని ఓడించడం, రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఆయన్ని ఓడించడం కుదరలేదు. అటువంటిది ఈమె JAGANMOHANREDDY గారి హయాంలో ఓడించింది. ఓడించడంతోనే ఆగలేదు, మా బీసీ కేటగిరీలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కూడా అయింది బీసీ రిజర్వేషన్ కోటాలో. సో ఈ నేపథ్యంలో ఇప్పటివరకు ఈమె గురించి చెప్పుకున్నాం. chilakaluripet సిట్టింగ్ ఎమ్మెల్యే vidadala rajini గారు. ఈమెకి ఇప్పుడు రా రీసెంట్గా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం chilakaluripet కాదు వేరే చోట పంపించాలని చెప్పి వచ్చిన సందేశాల అనుసారం ఏం చేశారంటే గుంటూరు వెస్ట్కి పంపించారు. gunturwest ఏమైనా గెలిచే సీటా అంటే ఇప్పటి వరకు YSRCP పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు రెండు దఫాలుగా ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈ రెండు సార్లు కూడా అక్కడ YSRCP పార్టీ ఖాతా తెరవడంలో విఫలమైంది. రీసెంట్ ఎలక్షన్స్లో ఒక నాలుగు వేల మెజార్టీతోనే ఓడిపోవడం జరిగింది ఆ పార్టీ. చంద్రగిరి యేసురత్నం గారు ఉన్నారు అక్కడ, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, కానీ ఓటమి పాలైంది. ఈ నేపథ్యంలో vidadala rajini గారిని అక్కడికి ఎందుకు పంపించారంటే అక్కడ బీసీ ఓటు ఎక్కువగా ఉంది, ఎలాగైనా గెలిపించగల సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పి, అలానే ఈమె యొక్క నాయకత్వ పటిమ, అలానే ఎలా గెలిచారో మనందరూ కూడా తెలిసింది. కొద్దిగా యథేచ్ఛగా డబ్బులు కూడా వెదజల్లుతూ ఉంటారు vidadala rajini గారు. chilakaluripet నియోజకవర్గంలో కూడా చాలా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అది vidadala rajini గారు. సో డబ్బు పరంగా స్ట్రాంగ్, అలానే సామాజిక సమీకరణం కలిసి వస్తుంది, అలానే కొద్దిగా ఈమె మంచి పని చేస్తే కనుక ఇప్పుడు ఎలాగో మంత్రి హోదాలో ఉంది కాబట్టి కొంత గ్రిప్ ఏర్పాటు చేసుకుంటుందని చెప్పి gunturwest ఆమెకి అప్పగించారు బాధ్యతలు. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు vidadala rajini గారు ఇప్పటి వరకు గెలవని సీట్ని గెలిచి చూపిస్తా అని చెప్పి కాన్ఫిడెన్స్తో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఏంటి ఆ కాన్ఫిడెన్స్, ఏమన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు JAGANMOHANREDDY గారు నవరత్నాలు అనే ఒక స్కీమ్స్ తీసుకొచ్చి తొమ్మిది స్కీమ్స్, దాని ద్వారా ప్రజలకు ఎలా మంచి చేయాలి, ఎలా మంచి చేశామనేది ప్రజల్లో తీసుకెళ్లారు. ఇప్పటి వరకు అది అందరికీ కూడా అనునయం చేసుకుంటూ అందరికీ ఎలా కలిసి వచ్చిందో చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ స్థానికంగా ఇంకా ప్రజలకి నియోజకవర్గాల వారీగా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలపై కూడా ఫోకస్ చేస్తున్నారంట vidadala rajini గారు. సో ఒక్కొక్క నియోజకవర్గంలో కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మన పార్టీ అధికారంలోకి వస్తే మనం ఏం చేయగలుగుతా, ఏం చేయలేము, ఎలా చేయగలుగుతాం ఐదేళ్ల కాలంలో అని చెప్పి ఒక మినీ మేనిఫెస్టోని ప్రతి నియోజకవర్గానికి కూడా కన్సిడర్ చేస్తున్నారంట YSRCP శ్రేణులు. దాంట్లో భాగంగా పైలట్ ప్రాజెక్ట్గా ముందుగా vidadala rajini గారు చక్కర్లు అయితే కొట్టేస్తున్నారు. ఒక బుల్లెట్ ట్రైన్ మాదిరిగా నియోజకవర్గం మొత్తం కూడా చక్కర్లు కొట్టేస్తున్నారు. అందులో భాగంగానే ప్రజల నుంచి స్వయాన తెలుస్తున్న కొన్ని సమస్యలు, అలానే వివిధ వర్గాల వారితో సమావేశాలు, మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ యొక్క మద్దతు కూడా కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నైతే లాయర్లకి ఈ ప్రభుత్వంలోనే లబ్ధి చేకూరిందని చెప్పి, సో లాయర్లు ఎవరైతే న్యాయవాద వృత్తిలో చాలా పరిణితి చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరితో కూడా నిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎలా పోవాలి, మీ అందరి యొక్క మద్దతు తప్పకుండా అవసరం అని చెప్పి వాళ్ళ యొక్క హృదయాన్ని గెలుచుకునే ప్రయత్నం అయితే నిన్న చేశారు. అలానే వివిధ వర్గాల వారితో కూడా ఇది చేస్తున్నారు. అలానే ప్రజల నుంచి కొన్ని సమస్యల్ని కూడా తెలుసుకున్నారట. ఆ సమస్యలు ఏమేమి తెలుసుకున్నారో వాటిని ఏవేటి మేనిఫెస్టోలో పెట్టబోతున్నారో ఇక్కడ తెలుసుకుందాం మనం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మంత్రి vidadala rajini ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి సారించారు. అందులో భాగంగానే మూడు సమస్యలు అయితే ప్రధానంగా కనుక్కున్నారంట. అందులో భాగంగా ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా శంకర్ విలాస్ వద్ద రైల్వే వంతెన ట్రాఫిక్ సమస్య సృష్టిస్తుందంట. సో ఇది ఐదేళ్ల ముందే దీనికి ప్రపోజల్ వచ్చినా కానీ ఏడేళ్ల క్రితమే ప్రపోజల్ వచ్చిందంట. పూర్తిగా ఒక ఐదు వందల యాభై కోట్ల రూపాయలు అయితే స్పెండ్ చేయాల్సి వస్తుందని చెప్పి అనుకున్నారు. సో దానికి సంబంధించి ఈ పార్టీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే నేను గెలిస్తే కనుక తప్పకుండా అది చేసి చూపిస్తానని చెప్పి కూడా వాగ్దానం చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా క్లియర్ చేపిస్తానని చెప్పి అన్నారు. ఇంకా ఇంకా నెక్స్ట్ చూసుకుంటే అస్తవ్యస్తంగా మారిన భూగర్భ మురుగునీటి పారుదలను సరిచేయాలంటే ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయల అవసరం వస్తుంది. ఈ ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలతో భూగర్భ నీటి డ్రైనేజ్ సిస్టమ్ని మొత్తం కూడా మనం పూర్తి పూర్తిగా చేయొచ్చు, చాలా క్లియర్ చేసుకోవచ్చు అని కూడా తెలియజేశారు. ఇంకా శివారు ప్రాంతాలను వేధిస్తున్న మంచినీటి కొరతను కూడా పరిష్కరించాలి, దానికి కూడా మేము తప్పకుండా ఆలోచన చేస్తాం, దాన్ని కూడా మేము సహకారం చేస్తామని చెప్పి కూడా దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న బీసీల జీవన ప్రమాణాలు పెంచేందుకు ఏం చేయాలనే దానిపై కూడా కసరత్తు చేస్తున్నారంట vidadala rajini గారు. రానున్న ఎన్నికల్లో వీటిని నియోజకవర్గ మేనిఫెస్టోగా ప్రకటించాలని కూడా భావిస్తున్నారంట. సో ఒక నాయకుడు గెలవాలంటే ప్రజల సమస్యలపై గ్రిప్పింగ్ ఉండాలి. ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాటిని ఎలా సాల్వ్ చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళలో భరోసాని నింపగలిగితే, ఆ సమస్యలన్నింటి కూడా వినగలిగితే అప్పుడే ఆ నాయకుడికి ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. ఆ నాయకులు ఆ ప్రజల యొక్క మన్ననలను ఓట్ల రూపంలో గంప గుర్తుగా తీసుకొని శాసనసభలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఆ దిశగా అడుగులైతే వేస్తున్నారు vidadala rajini గారు.
Vidadala Rajini గారు అసలు చెప్పాలనుకుంటే కనుక ఎలా చేస్తున్నారంటే ఒక కంపెనీ లాగా, ఆ నియోజకవర్గం మొత్తం కూడా కంపెనీ లాగా, దాంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ లాగా ఒక కార్పొరేట్ పందాల్లో తన యొక్క రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ యొక్క మనసులను హత్తుకునేలాగా చేస్తున్నారు. అందులో భాగంగానే గ్రాస్ లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యల్ని ఫోకస్ చేశారు. వాటిని మేనిఫెస్టోలో పెట్టబోతున్నారు, ఎలా చేయబోతున్నారు కూడా తెలియజేశారు. ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలతో గుంటూరు నగరంలో భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థను ఏర్పాటు చేస్తారని చెప్పి అన్నారు. ఈ పనులు ముక్కలు ముక్కలుగా చేపట్టడం వల్ల మురుగునీరు సాఫీగా వెళ్ళడం లేదు. భారీ వర్షాల సమయంలో ఎక్కడికక్కడ డ్రైనేజీ పొంగిపొర్లి చెరువులను తలపిస్తున్నాయంట. సో డ్రైనేజీ కోసం రోడ్డు మధ్యలో తవ్విన గుంతలు సక్రమంగా పూడ్చలేదు. వీటన్నిటిని కూడా మనం కన్సిడర్ చేస్తున్నాం, వాటన్నిటి కూడా పూర్తి చేస్తాం. వర్షాకాలంలో బైకర్స్ కూడా ఎక్కువగా స్పీడ్గా వెళ్ళే వాళ్ళందరూ కూడా యాక్సిడెంట్లు బారిన పడుతున్నారు. సో దీన్ని ఫుల్ ప్లెజ్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా శంకర్ విలాస్ వద్ద రైల్వే వంతెన నిర్మాణానికి ఐదు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో రైల్వే కార్పొరేషన్ ఆర్అండ్బి శాఖల సమన్వయంతో మరింత వెడల్పు ట్రాఫిక్ రద్దీని తట్టుకునేలాగా కొత్త వంతెన నిర్మించాలని కూడా నిర్ణయించారు. ఇది ఇంకా మంచినీటి కొరతకు శివారు ప్రాంతాల్లో గుక్కడు నీళ్ల కోసము గంపెడ ఆశలతో ట్యాంకర్ల చుట్టూ తిరుగుతున్నారు బిందెలు పట్టుకుని మహిళలందరూ కూడా. సో వాటన్నిటి కూడా సాల్వ్ చేయడానికి కూడా చేస్తున్నారు. నగర విస్తీర్ణకు తగ్గట్లుగా పైప్ లైన్లు, ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఎక్కడికక్కడ అవసరమైన దానిపై మంత్రి రజనీ ఆరా తీస్తున్నారంట. ఇంకా జనాభాలో అత్యధికంగా ఉన్న బీసీల జీవన ప్రమాణాలు పెంచడానికి ఏం చేయాలనే దానిపై అధ్యయనం చేస్తూ వాళ్ళతో సంప్రదింపులు కూడా జరుపుతున్నారంట. ఎటువంటి చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మంచిదని చెప్పి. సో గెలుపుకి కావాల్సిన అన్ని మసాలాలు, ఫ్లేవర్లు దట్టించి ఒక రెసిపీని తయారు చేసే పనిలో అయితే vidadala rajini గారు అయితే నిమగ్నమయ్యారు. మరి చూడాలి మరి ఈమె ఏ విధంగా అయితే తన పంతాన్ని నెగ్గుకొని chilakaluripet గడ్డపై YSRCP జెండాను ఎగరవేశారో, అలానే ఇప్పటి వరకు గెలవనటువంటి గుంటూరు పశ్చిమపై కూడా తన యొక్క జెండాని రెపరెపలాడిస్తారా చూడాలి. మరి వీటన్ని కూడా తెలుసుకోవాలంటే రానున్న రోజుల్లో ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తారు, ఎవరి వైపు నిలుస్తారనే దానిపై మరికొన్ని రోజుల్లో తెలియబోతుంది. సో చూశారు కదా ఇవాల్టి vidadala rajini స్పెషల్ స్టోరీని. రేపటి స్టోరీ బోర్డులో మరొక నాయకుడి గురించి మరీ డిస్కస్ చేయబోతున్నాం. ఇంకా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తో రాబోతున్నాం. సో అంతవరకు చూస్తూనే ఉండండి మా మరో కురుక్షేత్రం ఛానల్ని. And that's it from today's good leader board. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. That's it from today's show.